కావలిలో జరుగుతున్న ఎన్నికల ప్రచారంలో YCP పార్టీకి అపూర్వ మద్దతు లభిస్తుందని YCP సీనియర్ నేత, పట్టణ నాయకుడు జనిగర్ల మహేంద్ర యాదవ్ పేర్కొన్నారు. మంగళవారం స్థానిక ఐదో వార్డులో జనిగర్ల మహేంద్ర యాదవ్ ఆధ్వర్యంలో YCP పార్టీ తరఫున ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జనిగర్ల మహేంద్ర యాదవ్ మాట్లాడుతూ ప్రజల నుంచి YCP పార్టీకి అపూర్వ స్పందన లభిస్తుందని వివరించారు. రాబో ఎన్నికల్లో కావలి నుంచి MLAగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మూడోసారి హ్యాట్రిక్ సాధిస్తారని వివరించారు. అలాగే విజయసాయిరెడ్డి ఎంపీగా గెలుస్తారని తెలపడం జరిగింది. రాష్ట్రంలో మరోసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని పేర్కొన్నారు. YCP నాయకుడు మెట్టు మాలాద్రి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు మాటలు నమ్మవద్దని, మరోసారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలిపించాలని పేర్కొన్నారు. కావలిలో ప్రతాప్ రెడ్డిని మరోసారి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ ఓ శ్రీనివాసులు, YCP నేత రేమాల గోవిందరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇక నాన్నతో నేను బోల్డన్ని ఊసులు చెప్పాలి, కథలు చెప్పాలి.
లక్ష్మి పట్టుకో, ఏం కాదు. అదేనట్రా, ఇటు చూడు, అటు చూడు.
నాన్నతోనే చెప్పాలి. చెప్పు కార్తీక్.
పాత ఊర్లోని ఐదో వార్డులో ఎన్నికల ప్రచారం గౌరవ శాసనసభ్యులు గారు ప్రతాప్ కుమార్ రెడ్డి అన్న, అదేవిధంగా గౌరవ ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గారి వారి తరపునగా పాత ఊర్లోని ఐదో వార్డులో పాత ఊర్లోని ఉన్న పెద్దలందరితో కలిసి ఎక్స్ కౌన్సిలర్సు, ఇక్కడున్న పెద్దలు, లీడర్లు, వార్డులో ఉన్న వీధి వీధికి పెద్దలు ఉన్నారు, వాళ్ళందరితో కలిసి ఎన్నికల ప్రచార కార్యక్రమం తిరగటం జరిగింది. ఈ కార్యక్రమంలో తిరుగుతున్నప్పుడు ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి పథకాలు, ఆ పనితీరు అది సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు ప్రజలందరూ కూడా. ఆ ఆ పథకాలన్నీ అందినయా లేదని ఒకసారి కనుక్కోవడం జరిగింది. అవన్నీ అందినాయి కాబట్టి మీరందరూ కూడా ఒకసారి జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసేదానికి అందరూ కూడా మీ వంతు సహాయ సహకారాలు, మీ ఆశీర్వాదాలు అందించాలని చెప్పి, అదేవిధంగా కావలి నియోజకవర్గంలో MLA అభ్యర్థిగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. వారికి మరియు ఎంపీ అభ్యర్థిగా శ్రీ వేణుంబాక విజయసాయి రెడ్డి గారు కూడా పోటీ చేస్తున్నారు. వాళ్ళిద్దరికి కూడా ప్రజలందరూ ఆశీర్వాదాలు అందించాలని చెప్పి అందరం కూడా ఎన్నికల ప్రచారం చేస్తున్నాము. ఇది మా అందరికి కూడా సంతృప్తిగా కరంగా ఉంది. అందరూ దీన్ని ఈ కార్యక్రమాన్ని అందరం కూడా ఎన్నికల ప్రచారం చేస్తూ ముందుకు వెళ్తున్నాము. Thank you.
Pathuru ఐదో వార్డులో మహేంద్ర ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా అన్ని గొంతులకు రోడ్లు వేయటం, కాలువలు కట్టేయటం, స్కూళ్ళు బ్రహ్మాండంగా ఇక్కడ మన హై స్కూల్ స్కూల్ బ్రహ్మాండంగా గల్లీ స్కూలే కదా అయితే గల్లీ స్కూల్ స్కూలు బ్రహ్మాండంగా మహేంద్ర ఆధ్వర్యంలో ఎమ్మెల్యే సహకారంతో కావలి పాతూరు గ్రామం మొత్తం పాతూరు అంతా బ్రహ్మాండంగా రోడ్లు కానీ కాలువలు కానీ మహేంద్ర ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా జరుగుతుంది. ఈ ఎవరికి ఏ పథకం అందకపోయినా కానీ మహేంద్ర దగ్గరుండి వాళ్ళకి వచ్చేటట్టు చేసి మా అందరికీ ఏ ఇబ్బంది లేకుండా వార్డులో కానీ పక్క వార్డులు కానీ అన్ని వార్డులో కానీ ఇతనికి సంబంధించి ఎవరైనా మహేంద్ర కాడికి వస్తే అన్ని పనులు జరిగేటట్టు ఎమ్మెల్యే ఆధ్వర్యం ఈయన మహేంద్ర ఆధ్వర్యంలో అన్ని పనులు సక్రమంగా జరుగుతాయి. కాబట్టి మహేంద్రకు సంబంధించిన అంత బ్రహ్మాండమైన మెజార్టీతో మళ్ళా ఎమ్మెల్యే మూడోసారి గెలుస్తాడని ఆయన గ్యారెంటీగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలు ఎవరు ఇవ్వలేని పథకాలు ఇస్తున్నాడు. కాబట్టి అతనికి అతను పథకాలే ప్రతి ఇంటికి లభ్య వస్తుంది, ఆదాయం వస్తుంది. కాబట్టి ప్రతి వాళ్ళకి మేలు జరుగుతుంది. కాబట్టి గ్యారెంటీగా మళ్ళా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు. కావలి మళ్ళా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మూడోసారి ఎమ్మెల్యే అవుతాడు. మళ్ళా మొత్తం పది స్థానాలు మళ్ళా వైసీపీ కైవసం చేసుకుంటుంది. మళ్ళా విజయసాయి రెడ్డి మంచి మెజార్టీలో గెలుస్తాడు. ఆయన చేసిన పనులే అభివృద్ధి. చంద్ర చంద్రబాబు మాట ఆ రోజు రైతు రుణమాఫీ ఇస్తానని చెప్పి మా డబ్బులు అప్పుడు బ్యాంకులో ఉండే లక్ష యాభై వేలు పోతాయి అనుకుంటే నిలువును మోసం చేసి ఎగ్గొట్టాడు. ఎవరికి రూపాయి రైతు రుణమాఫీ చేయలే. అప్పుడు డ్వాక్రా వాళ్ళకి గడిస్తాడు, అది చేయలే. కాబట్టి అతని మాట ఎవరు చంద్రబాబు మాట నమ్మే పరిస్థితే లేదు.